హలో అండి, welcome back to my channel. ఈరోజు నాటుకోడి ఫ్రై ఎలా చేయాలో నేను మీకైతే చెప్పేస్తానండి. ఫస్ట్ అయితే గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం మనం. ఫస్ట్ ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర అవన్నీ అయితే వేసుకోవాలండి. సో మనం ఇలా గ్రేవీస్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో గసగసాలు కూడా వేసుకోవాలి. సో మనం ఇంతలో ఒక కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నాటుకోడిని అయితే వేసుకోవాలండి. వేసుకొని సో మనం దానికి టేస్ట్కి తగ్గట్టు కొంచెం పసుపు, కారం, నెక్స్ట్ సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. సో మనం కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసుకునేటప్పుడు అయితే మళ్ళీ మనం చూసుకోవచ్చు. సో దానికి మనం వాటర్ అయితే అప్లై చేసుకొని ఎక్కువ విజిల్స్ అయితే రానివ్వాలండి. 6-7 విజిల్స్ అయినా రానివ్వాలి. సో అది కోడిని బట్టి ఉంటుందండి, లేత కోడి ముదురు కోడిని బట్టి ఉంటుంది. సో అది మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సో మనం ఇంతలో ఇంకొక ఐరన్ ప్యాన్ అయితే పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని మళ్ళీ మనం ఉడకపెట్టుకున్న చికెన్ ఉంది కదా, సో అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా పేస్ట్, అదైతే వేసుకోవాలండి. ఈ పేస్ట్ ప్రిపేర్ చేసుకొని మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అలా మనం దగ్గరికి రానివ్వాలి ఆ పేస్ట్ని. సో తర్వాత మనం ఆ పచ్చిమిర్చి, గరం మసాలా, నెక్స్ట్ కరివేపాకు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో అంతేనండి, సింపుల్గా ఇలా అయితే నాటుకోడి ఫ్రై మీరు కూడా ట్రై చేసేయండి. Thank you అండి.